Welcome to Education World. ఈరోజు న్యూస్ చూసుకుంటే టీఎస్పిఎస్సికి సంబంధించి, అదేవిధంగా తెలంగాణకి సంబంధించి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి ఈ రోజుకి పేపర్ కటింగ్స్ చూసుకుంటే, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మంత్రి కోమటి వెంకటరెడ్డి వెల్లడి అని సాక్షి పేపర్లో రావటం జరిగింది. ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలను ఏడాదిలోగా భర్తీ చేసి యువత భవితకు బంగారు బాటలేస్తామని రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. నెక్స్ట్ చూసుకుంటే, గురుకుల పోస్టుల భర్తీ ఎప్పుడు? నోటిఫికేషన్ ఆధారంగానే నింపాలి, లేదంటే ఉద్యమానికి ఉధృతం చేస్తాం. ప్రభుత్వానికి ఏఐఎస్ఎఫ్ హెచ్చరిక. సంక్షేమ భవన్ ఎదుట ధర్నా. నెక్స్ట్ చూసుకుంటే, గ్రూప్స్ ఫౌండేషన్ కోర్సులపై ఉచిత శిక్షణ. గ్రూప్ 1, 2, 3, 4 ఫౌండేషన్ కోర్సుల ఉచిత శిక్షణకు ఈ నెల 24 లోపు దరఖాస్తులు చేసుకోవాలని study circle director D Srinivasa Reddy తెలిపారు. ఇందుకు అభ్యర్థుల కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు 5 లక్షలు మించొద్దని, డిగ్రీ మార్కుల ఆధారంగా ఎంపిక ఉంటుందని వెల్లడించారు. తర్వాత ఫిబ్రవరి 1 నుంచి శిక్షణ ప్రారంభమవుతుందని తెలిపారు. గురుకుల ప్రవేశాలకు దరఖాస్తు గడువు పెంపు. అదేవిధంగా ఆర్టీసీలో అప్రెంటిస్ పోస్టులు. తెలంగాణ ఆర్టీసీలో ఖాళీగా ఉన్న నాన్ ఇంజనీరింగ్ అప్రెంటిస్ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఈ శిక్షణ పొందేందుకు BSc, BCom, BA, BBA, BCA విద్యార్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. వరంగల్ రీజియన్లో 14 ఖాళీలు ఉన్నట్లు పేర్కొన్నారు. నెక్స్ట్ సాక్షిలో చూసుకుంటే, ఉచిత శిక్షణ దరఖాస్తు గడువు పొడిగింపు. అదేవిధంగా గద్వాల్, వనపర్తి ఉచిత శిక్షణకు ఈ నెల 24 వరకు అవకాశం అని కూడా ఇవ్వడం జరిగింది. మహబూబ్ నగర్ ఆర్టీసీలో అప్రెంటిస్ పోస్టులు అని కూడా మనకి న్యూస్ రావడం జరిగింది. సంబంధించి పూర్తి డీటెయిల్స్. Thank you.